Hi, this is Hashtag U. ఇప్పుడే సంచలనమైన వ్యాఖ్యలు ఏంటంటే, so called Raj Kasireddy, who is been one of the accused అనొచ్చు, లేకపోతే బయట ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న Raj Kasireddy has released an audio saying that నా పైన వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా తప్పు అండ్ నేను కోర్టు దగ్గర నుంచి ఆర్డర్స్ తీసుకుని అండ్ వగేరా వగేరా చర్యలు తీసుకుని సేఫ్ సైడెడ్ మోడ్లో సిట్ ఆఫీస్కి వెళ్తాను అండ్ సిట్ని ఫేస్ చేస్తాను. అప్పుడు దాకా మీడియాలో వచ్చే రిపోర్ట్స్ అన్ని వన్ సైడెడే, అవేవి నమ్మకూడదు, నేను వచ్చి ప్రెస్తో మాట్లాడతానని కూడా చెప్పారు. And yesterday Vijayasai Reddy, when he has gone to SIT office, he even mention that is a very intelligent criminal. Raj Kasireddy గురించి విజయసాయి రెడ్డి అన్న మాటలు ఇవన్నీ. అండ్ he even expressed ఒక స్లాంగ్ ఆఫ్ డైలాగ్లో మనకు అర్థమవుతుంది ఏంటంటే, నేను చాలా తప్పు చేశాను ఇలాంటి అతన్ని ఎంకరేజ్ చేసి అని చెప్పి. Raj Kasireddy, who is the kingpin of liquor scam, ఏదైతే ఆరోపణలు ఫేస్ చేస్తున్నారో ఈరోజు ఆంధ్రప్రదేశ్ 2 లక్షల కోట్లు పైగా liquor scam ఏదైతే ఏపీలో జరిగిందో దాంట్లో సంచలనమైన వ్యక్తి రాజ్ కసిరెడ్డి. రాజ్ కసిరెడ్డి పరారులో ఉన్నారు. రాజ్ కసిరెడ్డి పైన లుకౌట్ నోటీస్ ఉంది. రాజ్ కసిరెడ్డి ఎక్కడికి వెళ్ళిపోయాడు? లుకౌట్ నోటీస్ ఉండటం వల్ల రోడ్డు పైన నేపాల్ వెళ్ళిపోయారా లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోయారని చెప్పి రూమర్స్ అన్నిటికీ he wanted to keep a check and he has released a video stating that నేను వస్తాను సిట్ ముందుకి, నేను కోఆపరేట్ చేస్తాను, నేను ఎగ్జిబిట్ చేస్తాను అని. ఇదంతా కాకుండా వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ దీంట్లో, ఎవరైతే విజయసాయి రెడ్డి ఈ వైసీపీ పార్టీని గెలిపించింది, నేను రెండో పొజిషన్లో ఉన్న నన్ను 2000 పొజిషన్కి పడేశారు, గెలిచిన 2 నెలలకి నన్ను తీసి పక్కన పడేశారు అని చెప్పి నిన్న భావోద్వేగానికి గురైన విషయం మనం చూస్తూనే ఉన్నాం. భావోద్వేగం అంటే ఎడటం ఒక్కటే కాదండి, he has expressed his word that his position has come down. But అలాంటి టైంలో అసలు first of all Kakinada port issue అప్పుడు ఆ విషయం మాట్లాడుతున్నప్పుడు లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడు అన్న పేరు తీసుకొచ్చింది Vijayasai Reddy. So called Raj Kasireddy, Kasireddy Rajasekhar Reddy పేరును తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో సంచలనాలు లేపిన విజయసాయి రెడ్డి గారికి అసలు ఈ స్కామ్ గురించి తెలీదు, నాకేం ఐడియా లేదు, పాలసీ మేకింగ్ వరకే నేను ఉన్నాను, అది కూడా 2 మీటింగ్స్ వరకే అటెండ్ అయ్యాను, తర్వాత నాకేమీ తెలియదు అని చెప్పి కూడా ఆయన పేర్కొన్నారు. బట్ విజయసాయి రెడ్డి గారికి నిజంగా తెలియకుండా ఉంటుందా? ఆయన నోరిప్పాలనుకుంటే 5 ఏళ్ల సమయం సరిపోలేదా? ప్రజలకి ఇంత అన్యాయం జరుగుతుంది చీప్ లిక్వర్ ద్వారా, లేకపోతే రాష్ట్ర ఖజానాకు డెంట్ పడుతుంది, 2 లక్షల కోట్ల పైగా స్కామ్ పడుతుందని ఆయన నోటీస్కే ఇష్యూ ఉంటే కనుక ఆయన ఎందుకు నోరిప్పలేదు? పదవి ఓడిపోయినారు కాబట్టి ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఒకవేళ అదే పదవి కంటిన్యూ అయి ఉంటే వీళ్ళు విజయసాయి రెడ్డికి క్వైట్, అది ఎవరికి అర్థం కాదు. That is slang of dialogue which no one will understand. And ఇదే విజయసాయి రెడ్డి గారు నిన్న పేర్కొన్న దాంట్లో he even explain that through Aurobindo Pharma వీళ్ళకు ఈయన 100 కోట్లు, 60 కోట్లు ఒకసారి, 40 కోట్లు ఒక విభాగంగా ఇప్పించానని చెప్పి, రాజ్ కసిరెడ్డికి నేను డబ్బులు ఇచ్చానని చెప్పి, ఆ అప్పులకు 12% ఇంట్రెస్ట్ వేసానన్న స్టోరీ అంతా నరేట్ చేసుకుంటూ వచ్చారు, which is irrelevant to the situation. But he has expressed 100 కోట్లకు పైగా ఇచ్చాను అని చెప్పి he has mention, నేను ఇప్పించాను అరబిందో ఫార్మా నుంచి అని చెప్పి. దీని వెనక వాళ్ళు ఎవరన్నా ప్రెషర్ చేశారంటే లేదని చెప్తున్నారు, లోపల ఏం చెప్పారో ఎవరికి తెలియదు. But very interesting thing is that ఈ రోజు ఇదే Vijayasai Reddy, who was number 2, party గెలిపించడానికి యూజ్ అయిన నెంబర్ 2, షెల్ కంపెనీస్ అన్నింటిలోనూ ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయసాయి రెడ్డి, A2గా బ్రాండ్ ఎంచుకున్న విజయసాయి రెడ్డి పైన ఈరోజు రాజ్ కసిరెడ్డి వచ్చి బట్టేబాజ్ అని అన్నాడు. Is this word right for Vijayasai Reddy or రాజకీయం మరీ పాకంలోకి పడుతుందా? ఈరోజు వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో కులకులలు మళ్ళీ బయటకు వచ్చి ఈరోజు ఒక రకమైన అన్రెస్ట్ వాళ్ళ ఓన్ పార్టీలో క్రియేట్ అయ్యే పవర్లో లేనప్పుడు ఇలాంటి liquor scam ఇష్యూ టైంలో విజయసాయి రెడ్డి ఏమో వెళ్ళిపోయి కోఆపరేట్ చేయడం సాక్షిగా, అదే టైంలో రాజ్ కసిరెడ్డి వచ్చి నాన్ కోఆపరేటివ్ ఉన్న విజయసాయిని పట్టుకుని బట్టే బాస్ అన్న మాట అనటం ఎంతవరకు సమనీయం? We have to hear the audio ఒక్కసారి. అది విన్న తర్వాత we'll just dissect the entire situation.
నా పేరు Kesireddy Rajasekhar Reddy. Last few days నుంచి మీడియాలో నా గురించి వస్తున్న మిస్ఇన్ఫర్మేషన్ గురించి అడ్రస్ చేయాలని చెప్పి ఈ వాయిస్ రికార్డింగ్ పంపిస్తున్నాను. గత లాస్ట్ వీక్ ఆఫ్ మార్చ్ లో నేను లేని సమయంలో సిట్ అధికారులు మా ఆఫీస్కి వచ్చి, మా ఇంటికి వచ్చి మా మదర్ కి నోటీస్ ఇచ్చారు. నన్ను విట్నెస్ గా నోటీస్ ఇచ్చి నన్ను అటెండ్ కమ్మని చెప్పారు. Within 24 hours or so నేను ఇమీడియట్లీ వాళ్ళకి రెస్పాండ్ అయ్యి, సార్ మీరు నాకు నోటీస్ ఇచ్చారు, నేను more than willing to cooperate, నేను వస్తాను, బట్ నాకు ప్రైమరీలీ ఏదైనా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నన్ను ఎందుకు రమ్మంటున్నారు, ఏముంది, ఏమైనా నన్ను ఏమైనా స్పెసిఫిక్ డాక్యుమెంటేషన్ ఏమైనా తెమ్మంటారా, ఇంకేదన్నా నా గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉన్నది ఎవరైనా చెప్పింది ఉందా, anything give me some information so I can come prepared అని అడిగాను. అది నేను పెట్టిన ఈమెయిల్ పెట్టిన తర్వాత ఇమీడియట్లీ సెకండ్ నోటీస్ మళ్ళీ సర్వ్ చేశారు వయా ఈమెయిల్ చేసి, ఆ ఈమెయిల్లోనే మళ్ళీ ఈ రోజు ఇచ్చి నోటీస్ రేపు అటెండ్ అవ్వండి అన్నట్టుగా ఇచ్చారు. అప్పుడు I think then I started consulting my lawyers.
This is very funny. Second notice వచ్చేదాకా మీరు అడ్వకేట్లు కలవలేదంటే ఎవరన్నా భూప్రపంచం మీద నమ్ముతారా? రాజ్ కసిరెడ్డి గారు ఈ ఆడియో రిలీజ్ చేశారు. నాకు అర్థం కాదు. విట్నెస్ కింద రమ్మని మిమ్మల్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటే అక్యూజ్డ్ గా రమ్మని చెప్పడం కాదు కదా. Witness, what does witness mean? సాక్షి, సాక్షి కింద రమ్మన్నారు. They want to take your statement. దీనికి ఇంత ఫస్ట్ అండ్ సీన్ ఎందుకు? మీ ఇంటికి వెళ్ళి మీ ఫాదర్ నో, లేకపోతే మీ వైఫ్ నో, లేకపోతే మీ సోదరుల్లో ఇంట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి డిస్టర్బెన్స్ కల్పించడం ఎందుకు మీరు? You are clean person, you want to come out into the press, why didn't you go to the witness? Just ఒక విట్నెస్ ఇవ్వాలి. దీనికి హైకోర్టుకి మీరు అపీర్ అయినప్పుడు the court has asked you to go and attend. It's a simple clean thing. దాన్ని సుప్రీం కోర్టుకి వెళ్ళటం ఎందుకు? Why you prolonging just for your coming? మీరు వెళ్ళిపోవచ్చు కదా. It's just a matter of a day. Take a time and go meet, over. మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని భావించి మీరు ఆల్రెడీ అడ్వకేట్ని కన్సల్ట్ చేసి సెకండ్ టైం వచ్చిన తర్వాత నేను అడ్వకేట్ దగ్గరికి వెళ్ళటం, don't you look, I mean like this is looking like something is cooking very seriously in regards to liquor scam అన్న డౌట్ ఎవరికి రాదా? మీరు ఇచ్చిన ఆడియోలో చూస్తుంటే విజయసాయి రెడ్డి గారిని రమ్మన్నారు, ఆయన వెళ్ళిపోయారు, వచ్చారు, రెండోసారి వెళ్తారు, వస్తారు, మళ్ళీ రమ్మంటే కూడా వెళ్తానంటున్నారు.
Raj Kasireddy గారు, మీకేంటి ప్రాబ్లం వెళ్ళటానికి? Why do want to take a legal help? They've asked you as a witness is what you yourself you're mentioning in your video. Witness కూడా భయపడి పారిపోతారా? I don't understand. And ఒకవేళ మీరు ఈమెయిలే ఇచ్చానన్నారు, then email should have been spoken out. ఈ ఆడియో మొదటి రోజు రిలీజ్ చేసి ఉండాల్సింది. ప్రతి ఒక్కళ్ళు మీరు ఇండియా దాటి వెళ్ళిపోయారు, లుకౌట్ నోటీస్కి దొరకకుండా వెళ్ళిపోయారు, బై రోడ్ మార్గాన్ని వేరే చోటుకి వెళ్ళారని స్పెక్యులేషన్స్ క్రియేట్ చేయకుండా ఉండేవాళ్ళు. అండ్ ఇదే కాకుండా రాజ్ కసిరెడ్డి గారు, the so called pillar of YSRCP Vijayasai Reddy గారి గురించి అన్న మాట, I mean to say this is very shocking. ఎవరన్నా కూడా వైఎస్ఆర్సీపీ నిలబెట్టింది, పక్కనుంది, జగన్మోహన్ రెడ్డి పక్కనే తిరిగి జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఏ తిట్లు తిట్టమన్నా తిట్టి అవతలని అబ్యూస్ చేసిన విజయసాయి రెడ్డి పరిస్థితి ఈరోజు చూస్తుంటే ఖచ్చితంగా కొంచెం బాధ అనిపిస్తుంది ఎవరికన్నా.
విజయసాయి రెడ్డి అనే వ్యక్తి నిన్న మాట్లాడిన మాటలు దాని గురించి కౌంటర్ ఇవ్వాలి అనే ఉద్దేశం కూడా ఉండింది. But all I want to say right now, ఆ మనిషి ఒక బట్టేబాజ్ మనిషి. ఆయన గురించి ప్రస్తుతానికి I don't want to talk too much about it, because నా ఈ లీగల్ మ్యాటర్స్ అన్నిటికీ అయిన తర్వాత once I come, I face the investigation. నేను మీడియా ముందు మీడియా మొత్తం అందరినీ పిలుచుకొని ఈ బట్టేబాజ్ మనిషి గురించి మొత్తం ఆయన చరిత్ర అంతా తీసి అందరి ముందు పెడతాను. అబ్సల్యూట్.
ఒక్కసారి బట్టేబాస్ కాదు, రెండు సార్లు బట్టేబాస్ అన్నారు. సారీ, ఇందాక కన్ఫ్యూజ్ అయ్యాము. వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఎవరు పోల్చక్కర్లేదు, వాళ్ళకి వాళ్ళే అంతర్యుద్ధాలు మొదలైపోయినాయి. అదేదో బాహుబలి సినిమాలో అన్నట్టు అంతర్యుద్ధం అన్నట్టు పార్టీలో ఒకడు వచ్చి Raj Kasireddy is the main kingpin అంటే, రాజ్ కసిరెడ్డి వచ్చేసి he will say నేను I'm more than willing to participate, but anticipatory bail వెళ్తాను, he's using his full rights to go, no issues on that. But as the way Vijayasai Reddy has appeared before the SIT, వచ్చి కూర్చుని ఏదైతే నేను సాక్షి చెప్పి వెళ్తున్నాను, he mentioned that నన్ను విట్నెస్ కింద రమ్మంటున్నారు అని చెప్పి విట్నెస్ ఇంత భయపడడం అనేది నాకు ఏంటో ఆశ్చర్యకరంగా ఉంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వైఎస్ఆర్సీపీ పార్టీకి బ్యాక్ బోన్ ఉన్న విజయసాయి రెడ్డి పరిస్థితి చూస్తుంటే ఈరోజు ప్రతి ఒక్కరికి జాలి మాత్రం కలుగుతుంది. చాలా మంది ఇది double stand game, Jaganmohan Reddy ఏపిస్తున్నారు, ఇది ఒక kind of game to attract distract politics. No, there's nothing, there's nothing. ఎవరి కాళ్ళు పబ్లిక్ లో బట్టేబాజ్ అని అనిపించుకోరు. ఇదైతే fact. To the man of this age, బట్టేబాజ్ అని ఈరోజు ఓపెన్ గా వైసీపీ పార్టీలో ఆయన అప్పించి ఎంకరేజ్ చేసిన రాజ్ కసిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ రోజు ఈ మాట అంటుంటే, విశ్వసనీయత విలువలతో కూడిన వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఇలాంటి జరుగుతున్నప్పుడు బయట ప్రజలు చూసి ఏమనుకుంటారు? అండ్ ఒకవేళ లిక్కర్ స్కామ్ లో హైకోర్టు వాళ్ళు వెళ్ళి కొన్ని రోజుల్లో అటెండ్ అవ్వమని చెప్పి రాజ్ కసిరెడ్డికి చెప్పారు. Why you didn't come? Why you didn't come Raj Kasireddy? మీరున్న full facility of rights utilize చేసుకుంటూ తిరుగుతారు. Why don't you face it? ఏం ప్రాబ్లం లేదు, you're not a person behind it, you're just called as a witness. Why don't you come and face it off? చెయ్యరు. ఆ లెక్కన విజయసాయి రెడ్డి గారే బెటర్ కదా మీకంటే. యాజ్ అండ్ when called, ఎప్పుడు అడిగినా ఇంకోసారి రమ్మన్నా నేను వస్తాను అని చెప్పి he's coming forward on a magnanimous picture in front of public. ఈరోజు చూస్తుంటే కనుక, జనాలందరూ చూస్తుంటే కనుక Vijayasai Reddy looks to be more easy.
in explaining. Vijayasai Reddy గారు పెంచి అప్పులించి పోషించిన రాజ్ కసిరెడ్డి ఆయన్ని బట్టేబాజ్ అన్నారు. అండ్ రాజ్ కసిరెడ్డి గారు ఎక్కడున్నారో మాత్రం చెప్పరు. But lookout notice is still on and ఆయన యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని జనాల ముందుకు వస్తారు. liquor scam 2 లక్షల కోట్లు తేలనుంది కొన్ని రోజుల్లో. Thank you.